సీమార్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు బంగారు ఆభరణాలపై వెయ్యి యాభై శాతం తగ్గింపు.
ప్రపంచమంతా అద్భుతంగా ఉపయోగిస్తున్న చాట్ జీపీటీ సృష్టికర్త శామ్ ఆల్ట్మన్ మీదే ఓ పెద్ద అభాండం పడింది. తన మూడేళ్ల వయసు నుంచే తన సోదరుడు తనతో కామవాంఛలు తీర్చుకున్నాడంటూ అతని చెల్లెలు కోర్టులో కేసు వేయటం ఓ సంచలనంగా మారింది. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ వ్యక్తి పేరు శామ్ ఆల్ట్మన్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచంలో సంచలనాలు సృష్టిస్తున్న చాట్ జీపీటీ సృష్టికర్త. చాట్ జీపీటీ ఆవిష్కరణ జరిగి అది అందజేస్తున్న సాంకేతిక ఫలాల నేపథ్యంలో శామ్ ఆల్ట్మన్ ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్నారు. ఇదంతా ఒక ఎత్తైతే ఇతని మీద అతని తోడబుట్టిన చెల్లెలు ఓ సంచలనం రేకెత్తించే అభియోగాన్ని మోపింది. తనకు మూడేళ్ల వయస్సు నుంచే అప్పటికి పన్నెండేళ్ల వయసున్న తన సోదరుడు శ్యామ్ తన మీద లైంగిక అత్యాచారాలకు పాల్పడేవాడని, వారానికి మూడు సార్లు అతను తనపై లైంగిక వేధింపులు జరిపేవాడని, ఈ క్రమంలో తాను మానసికంగా కుంగిపోయానని ఆరోపిస్తూ అతని మీద చర్యలు తీసుకోవాలని కోరింది. ఈ మేరకు మిస్సోరీ డిస్ట్రిక్ట్ కోర్టులో ఓ దావా కూడా వేసింది. కోర్టులో దావా వేయటంతో ఈ వ్యవహారం బయటకు వచ్చింది. మీడియాలో ఓ పెద్ద సంచలన వార్త అయింది. శ్యామ్ ఇంత దుర్మార్గుడా అంటూ కథనాలు కూడా వెలువడ్డాయి. ఈ ప్రచారం చూసిన శ్యామ్ కుటుంబ సభ్యులు మీడియా ముందుకొచ్చారు. ఇంతకీ వారేమన్నారు? సోదరి ఆరోపణలను ఖండిస్తూ శామ్ ఆల్ట్మన్ తన తల్లి, సోదరులు సంయుక్త ప్రకటనను విడుదల చేశారు. ఆమెకు మానసిక స్థితి సరిగ్గా లేదని ఆరోపించారు. కొన్నేళ్లుగా ఆమె తమ కుటుంబం నుంచి విడిపోయి దూరంగా ఉంటోందని అన్నారు. ఆమె ఓ మానసిక రోగిగా వారు చెప్పుకొచ్చారు. దాన్ని బాగు చేసేందుకు చాలా ఏళ్లుగా ప్రయత్నిస్తున్నామని అన్నారు. ఆమెకు ఆర్థికంగా సాయం కూడా చేస్తున్నామని, అయితే డబ్బుల కోసం ఆమె శ్యామ్ను బ్లాక్మెయిల్ చేస్తోందని ఆరోపించారు. ఎంతో కాలంగా సాగుతున్న ఈ వ్యవహారం గురించి తామెప్పుడూ బయటపడలేదని, అయితే ఏకంగా కోర్టులో దావా వేయడంతో మీడియా ముందుకు రావాల్సి వచ్చిందని వారు చెప్పుకొచ్చారు. సోదరి చెప్పినట్లుగా ఆ అన్న నిజంగా కీచకుడా, లేదంటే డబ్బు కోసం ఆ చెల్లెలే అలాంటి తీవ్రమైన ఆరోపణలు చేస్తోందా అన్నది న్యాయస్థానం జరిపే విచారణలో తేలిపోనుంది. మొత్తానికి చాట్ జీపీటీ సృష్టికర్త మీద వచ్చిన ఈ అపవాదు మీద ఎలాంటి తీర్పు రానుందో అని ఆసక్తికరంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.